ప్రతిపక్ష కార్యకర్తల నేతలపై దాడులు చేయడమే బీజేపీ సిద్ధాంతమా అని, దాడులు చేసిన వారిపై చర్యలు తీసుకొనకపోతే ప్రతిఘటన ప్రారంభమవుతుంది అని రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ అన్నారు. శుక్రవారం అనపర్తిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డితో కలిసి విలేకరులతో మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గంలో ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై జరుగుతున్న దాడులు సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాను అని, దాడులు జరిగిన తీరు చూస్తుంటే అసలు దాడులు చేస్తున్న వారికి మానవత్వం ఉందా అని, ఎన్నికలంటే జయాపజయాలు సహజమని, సోషల్ మీడియాలో కామెంట్లు అనేది సహజమని, విమర్శ ప్రతి విమర్శ సహజమని, ఇటువంటి వారికి ఆధారం చేసుకుని దాడులకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని అన్నారు.
మిత్రులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు ఉదయం నాకు ఒక యూట్యూబ్ నాకు ఇదొకటి పంపించారు ఎవరో, ఒక వీడియో ఒకటి. దాంట్లో పేర్లు లేవు కానీ మనుషుల ముఖాలు కూడా దాంట్లో కనిపించట్లేదు. కానీ చాలా దెబ్బలు కొట్టేసి అతని కాళ్ళు చేతులు బాగా వాచిపోయి పంపిస్తూ ఆయన పేరు కూడా చెప్పకుండా ఇది జరుగుతుంది, దీన్ని కొంచెం అధికారుల దృష్టికి, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళండి అని నాకు పంపడం జరిగింది. మాది అనపర్తి నియోజకవర్గం అనే మాట మాత్రం చెప్పారు నాకు. డాక్టర్ గారికి పంపించాను వెంటనే, ఇలా వచ్చింది ఇదేంటి కదా అని. ఇది చాలా దురదృష్టకరం ఇటువంటి సంఘటన మన ప్రాంతంలో జరగటం. తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యంగా ఈ డెల్టా ప్రాంతంలో అనపర్తి నియోజకవర్గం కానీ, లేకపోతే మండపేట శాసనసభ నియోజకవర్గం కానీ, లేకపోతే రామచంద్రపురం కానీ, కోనసీమలో కానీ ఇటువంటి సంఘటన ఎన్నికలు అయిన తర్వాత మా పార్టీకి నువ్వు ఓటు వేయలేదు, లేదా మా అభ్యర్థికి మీరు ఓటు వేయలేదని ఇంత దారుణంగా కొట్టడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇది అసలు మనం మన సమాజం అసలు అంగీకరించింది, మన ప్రాంతం అసలు అంగీకరించింది. మన ప్రాంతంలో ఏ పార్టీ వారు కూడా ఎప్పుడూ అంగీకరించే పరిస్థితి లేదు ఇక్కడ. అందులోకి అనపర్తి శాసనసభ నియోజకవర్గంలో తొలిసారిగా భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ తొలిసారిగా గెలిచింది. భారత భారతీయ జనతా పార్టీలో నాకైతే అపారమైన నమ్మకం ఆ పార్టీ మీద. ఎంచేతంటే విజ్ఞులు అందరూ ఆ పార్టీలో ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, చాలా సాఫ్ట్ నేచర్డ్ పర్సన్స్ అందరూ దాంట్లో ఉన్నారు, దేశ భవిష్యత్తుని గురించి ఆలోచించే వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు, దేశ సంక్షేమం గురించి ఆలోచించే, పేద ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే నాయకులందరూ ఆ పార్టీలో ఉన్నారు.
మరి అంచేతే ఈవేళ దేశాన్ని పాలిస్తుంది ఆ పార్టీ. మరి అటువంటి పార్టీలో ఎన్నికైన ఈ నియోజకవర్గంలో ఇటువంటి సంఘటన జరగటం నాకైతే ఆ వీడియో మీకు కూడా చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత నాకు కొంచెం బాధాకరం అనిపించింది. ఒక్కొక్కరికి ఇంత లావు అయిపోయింది వాళ్ళ చేతులు కానీ కాళ్ళు కానీ. బహుశా మీలో చాలామంది కూడా పంపించే ఉంటారు. వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారని అడిగితే కంప్లైంట్ ఇవ్వటానికి కూడా భయపడ్డారు. అది ఇది ఎక్కడో ఏదో ప్రాంతంలో విన్నాను తప్ప మరి మన ప్రాంతంలో కంప్లైంట్ కూడా ఇవ్వటానికి భయపడిన వారిని మధ్య మాత్రం నేను చూడలేదు ఇప్పటివరకు కూడా. మరి అటువంటి సంఘటన ఇక్కడ జరిగినప్పుడు మరి మా దృష్టికి వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా దీన్ని హైలైట్ చేసి పోలీస్ అధికారులకి ఉన్నతాధికారికి తీసుకెళ్ళవలసిన బాధ్యత మా మీద ఉంది. మాకు మా ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. డాక్టర్ గారితో చెప్పాను ఇప్పుడు అనపర్తి నియోజకవర్గం చెప్పారంటే నాకు వచ్చినాయండి అని డాక్టర్ గారు కూడా చెప్పారు. మరి ఇటువంటి జరుగుతున్నప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికే భయకంపిత అయిపోయిన భయపడిన పరిస్థితి ఉన్నప్పుడు పోలీసు దాని మీద ఇన్వెస్టిగేట్ చేయవలసిన అవసరం కూడా ఉంది. మాకు కంప్లైంట్ రాలేదు కాబట్టి మేము దాన్ని ఏమీ చేయలేమని అంటే దాన్ని క్షమించం, క్షమించే పరిస్థితి కూడా కాదు. ఖచ్చితంగా ఇటువంటి జరిగితే we will file a complaint in the honourable high court also. Police అధికారులను కూడా చెప్తున్నాను నేను. నేను రేపొద్దుట మేము డిఐజీ గారికి డీజీపీ గారి దగ్గర కూడా తీసుకెళ్తాను ఈ వీడియో. ఇటువంటివి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా అరికట్టవలసినటువంటి బాధ్యత ఈ ప్రాంతంలో మరి డాక్టర్ గారి మీద కానీ నా మీద కానీ మా మా మీద ఉందంటే మేము కాదన్నాను. ఖచ్చితంగా దానికి రెస్పాన్సిబుల్గా మేము తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి ఇటువంటి భయంకరమైనటువంటి అంటే ఇది క్రీడ ఏంటి, రక్షత్వం అనేది ఇదా మనకు నేర్పింది సమాజం, ఇదా మనకు నేర్పింది చదువు, ఇదా మనకి మన పెద్దలు మనకు చెప్పినటువంటి సంస్కృతి. ఇవన్నీ ఒకసారి మనం ఒకసారి ఆలోచించుకోవాలి. రాజకీయాల్లో గెలుపు ఓటమి అనేది అతి సహజం. ఒకసారి ఒక పార్టీ గెలిచినంత మాత్రాన ఆ అభ్యర్థి కానీ లేదా పార్టీ కానీ పనికి మాలిన వాళ్ళు అయిపోరు. ఒకసారి గెలిచినంత మాత్రాన వాళ్ళు ఏమీ గొప్పవాళ్ళు అయిపోరు ఖచ్చితంగా. ఇంచేతంటే అలాగైపోతే మరి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎవరైతే రౌడీయిజం చేస్తున్నారో వాళ్ళు గెలిచిపోతూ ఉంటారు. గెలిచిపోతూ ఉంటే అది చాలా గొప్ప వాళ్ళని ఎవరు కీర్తించరు. దాన్ని కండబలం ఎన్ని రోజులు పనిచేయదు మనకి, మన మనకు పనిచేయదు ఆ కండబలం అనే ప్రాంతాలు ఏమి అనువుగా లేవు. ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా మరి సామాన్యులు కూడా తిరగబడే పరిస్థితి మనకి. అటువంటప్పుడు మరి అనపర్తి గ్రామంలో ఇలాంటివి జరుగు గ్రామాల్లో ఇలాంటివి జరుగుతున్నప్పుడు, అనపర్తి గ్రామంలో కాదు అనపర్తి నియోజకవర్గంలో ఇటువంటివి జరుగుతున్నప్పుడు మరి ఖచ్చితంగా ఖండించవలసిన బాధ్యత మీ అందరి మీద, మనందరి మీద ఉంది. దీన్ని ఖచ్చితంగా మనందరం కూడా దీని మీద మరి ఈ రోజు కాకపోతే రేపన్నా that case should be transfer to intelligence department లేకపోతే సిబిసిఐడి, దాని మీద ఎంక్వైరీ చేయించాలి. దీని మీద ఎవరు చేస్తూ ఉన్నారు, ఎవరికి జరుగుతూ ఉన్నాయి, కంప్లైంట్ రావడానికి కూడా ఇవ్వటానికి కూడా భయపడే అంత భయం ఎందుకు పెట్టవలసి వచ్చిన అవసరం వచ్చింది, భయపడవలసిన అవసరం ఏమొచ్చిందంటే అంటే హెరాస్మెంట్ ఇంకా ఎంత ఘోరంగా ఉందో దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఏం చేస్తాడు పేదవాడు? ఏ కులం అని ఉండదు. పేదవాడు ఏం చేస్తాడు? భయపడితే భయ కొడితే అంత లావు చేతులు అయిపోయింది, అంత లావు కాళ్ళు అయిపోయి అలా ఇనపడలతో బాధితే మరి భయపడకపోతే ఏం చే ఏం చేస్తారు దాన్ని? నాకు కంప్లైంట్ వచ్చింది రాలేదు కదా అని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మౌనంగా ఉండకూడదు. మౌనంగా ఉంటే ఎట్లాగిది? మన అసలు మౌనంగా ఉండకూడదు. మనం ఖచ్చితంగా దీని మీద తిరగబడకపోతే రేపొద్దున ఎవరికైనా రావచ్చు ఈ సంఘటన. ఎవరికైనా ఈ సంఘటన వస్తే దాంట్లో మీరే బాధ్యతలు అవ్వచ్చు, మనం మేము బాధ్యులు అవుతాం ఏదో రోజు ఆ సంఘటన జరిగితే కూడా. అంచేత మరలా దీన్ని మాత్రం మనం దీన్ని మాత్రం చూస్తూ ఊరుకుంటే, ఒక మేధావి మౌనంగా చూస్తూ ఊరుకుంటే అది సమాజం వర్ధిల్లదు సమాజం. అంచేత రాజకీయ పార్టీలు ఎంత గొప్ప, మరి భారతీయ జనతా పార్టీ మీద చాలా విశేషమైనటువంటి ఆదరణ ఈ దేశ ప్రజలకు ఉంది. మళ్ళీ అలాంటి పార్టీలో ఉన్నటువంటి మీరు గెలిచినప్పుడు అభినందిస్తున్నాం మేము. మీరు గెలిచినందుకు మేమేమీ బాధ పెట్టుకోవట్లేదు, మీరు గెలిచినందుకు మేమేమి కుళ్ళిపోయి పెట్టలేదు, గెలిచినందుకు అభినందిస్తూ ఉన్నాను. డాక్టర్ గారు ఉన్నాను, నేను కూడా అభినందిస్తూ ఉన్నాను గెలిచినందుకు. ఏ పార్టీ ఉన్నాయి, భారతీయ జనతా పార్టీని గెలవనివ్వండి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవనివ్వండి, మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను దీని మీద. అంతే దయచేసి నేను సమాజాన్ని కోరేది ఏంటంటే, ఇటువంటి దుస్ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగేటప్పుడు మీరందరూ విద్యావంతులు, మేధావులు, మంచి వ్యాపారవేత్తలు, రాజకీయాల్లో ఎప్పటి నుంచో మీరందరూ మనందరూ ఉన్నవాళ్ళు ఖండించాలి. ప్రతి ఒక్కరు కూడా వీధి మీదకి వచ్చి మనం కూడా ఒక మౌన ప్రదర్శన అయినా కనీసం చేసి ఇటువంటివి చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఏ ఒక్కరు టచ్ చేసినా మేమెవరం ఊరుకోమని ఒక సంకేతం పంపవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి డాక్టర్ గారికి చెప్తున్నాను, ఏదో ఒకరోజు ఒక ప్రొవిషన్ పెట్టండి, పోలీస్ స్టేషన్ ద్వారా కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు నిర్ నిర్భాగ్యులు అయి ఉంటారు. కంప్లైంట్లు ఇవ్వడానికి కూడా జడుస్తూ ఉన్నారంటే వారు నిరుపేదలు, నిర్భాగ్యులు అయి ఉంటారు. దానికి నేరం చేసినవాడు ఒకడే కాడు, నేరం చేసినప్పుడు చూస్తూ ఊరుకున్నవాడు కూడా నేరస్తుడే. నా దృష్టిలో ఇది నేరం, నేను చెప్పిన మాట కాదు, ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన మాటే. నేరం చేసినవాడు ఒక్కడే మాత్రమే కాదు, నేరం చేసినప్పుడు చూస్తూ ఊరుకున్నవాడు కూడా నేరస్తుడే. అంచేత ఆ నేరస్తులకు మనం ఉండకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, పెద్దలకు, నాయకులు కానీ ఆ నేరస్తులుగా మనం ఉండకూడదు. ఖచ్చితంగా దీని మీద ఒక మౌనమైనటువంటి ప్రశ్న జరిపి మీరు స్థానికంగా ఉండే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఖచ్చితంగా దీని మీద, ఈ కంప్లైంట్ మీద కంప్లైంట్ ఇవ్వండి. ఈ లోపల మేము కూడా కంప్లైంట్ తయారు చేసి డిఐజీ గారికి, డీజీపీ గారికి పట్టుకెళ్ళి ఇస్తాం. దాని మీద విచారణ సిబిసిఐడితో విచారణ జరిపించి ఆ కేసులు రిజిస్టర్ చేసి ఎవరెవరు దీనికి.